నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది భారతీయులు కానీ, అలాగే వాళ్ళకు సంబంధించిన కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆనందంగా సంతోషంగా కానీ ఏదైనా పండుగ చేసుకోవాలన్నా, పెళ్లిళ్ళు జరుపుకోవాలన్నా, స్కూళ్ళకు వెళ్ళాలన్నా, తమ యొక్క వర్క్ తాము సాఫీగా చేసుకోవాలన్నా సరే కానీ భారతదేశం సరిహద్దుల్లో మనం చూసుకుంటే లక్షలాది మంది భారత జవాన్లు ఎవరైతే ఉన్నారో, ఆర్మీ జవాన్లు ఎవరైతే ఉన్నారో రాత్రి పగులు వాళ్ళు కంటికి రెప్పలా భారతదేశాన్ని కాపలా కాస్తూ ఉన్నారు. అటువంటి కాపలా కాస్తూ ఉన్న భారతీయ జవానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోతూ ఉండడం చాలా బాధాకరం. వివరాలేకి వెళితే జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు మరియు భద్రతా బలగాల మధ్య జరిగిన కాల్పుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లాకు చెందిన జవాన్ కార్తీక్ మృతి చెందడం దిగ్భ్రాంతిని కలిగించిందని చెప్పి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన కార్తీక్ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని చెప్పేసి సీఎం గారు భరోసా ఇచ్చారు. ఏది ఏమైనా సరే మన కోసం ప్రాణాలు అర్పించిన ఆర్మీ జవాన్లకు మన యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్ తరాలకు కూడా ఆర్మీ యొక్క గొప్పతనాన్ని తెలియజేసే విధంగా వాళ్ళ యొక్క కథలను పాఠ్యాంశాలుగా చేర్చి విద్యార్థులకు ముందుగానే దేశభక్తి మరియు అలాగే దేశం కోసం ఆర్మీ జవాన్లు చేసిన త్యాగాలను పాఠ్యాంశాలుగా చేర్చాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. అలాగే కార్తిక్ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.